గౌరవనీయులైన మన Devarakonda MLA Balu Nayak గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి ప్రత్యేకమైన స్వాగతం, స్వాగతం. మన banjara నాయకుల తరపున స్వాగతం, సుస్వాగతం. రౌండ్ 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 మార డాన్స్ కరో, డాన్స్ కరో. అప్పుడు Devarakonda MLA Balu Nayak గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 50 సంవత్సరాల స్వర్ణోత్సవ కార్యక్రమానికి వారు విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాము. మరియు అద్దంకి దయాకరణ ఎమ్మెల్సీ మరియు banjara భారత్ జాతీయ కన్వీనర్ నాగమణి నాయక్ గారికి స్వాగతం, సుస్వాగతం.
banjara జాతికి తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ కల్పించి 50 సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా మన అందరికీ అమ్మ స్థానంలో ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు, అందుకంటే మా banjara జాతి మేము ఎవరమైనా ఇందిరమ్మను మా అమ్మని ఎంత ప్రేమిస్తామో banjara జాతి ఇందిరమ్మను కూడా ఈ రోజు వరకు మేము అదేవిధంగా ప్రేమిస్తా ఉన్నాం. అందుకే ఆనాడు వారు కల్పించినటువంటి అవకాశం 50 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా మరి ఆనాడు బంజారాల అభ్యున్నతి కోసం రిజర్వేషన్ కోసం పోరాటం చేసినటువంటి ముందుండి నడిపినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు రవీంద్ర నాయక్ గారి కూడా ఈ సభాముఖంగా వారికి మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆనాడు మాకు రిజర్వేషన్ కల్పించడానికి మరి ముందు వరుసలో నిలబడినటువంటి స్వర్గీయ బ్రహ్మానందరెడ్డి గారికి, అదేవిధంగా స్వర్గీయ పెద్దలు జయపాల్రెడ్డి గారికి banjara జాతి అంతా కూడా ఈనాడు కృతజ్ఞత తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఈనాడు ఇందిరాగాంధీ గారి యొక్క చలవ వల్ల ఇంతకుముందు మా దయాకరణ చాలా విషయాలు చెప్పినంత దూరం పోను, కానీ మా జాతి నిలబడి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ 50 సంవత్సరాల అభ్యున్నతి కోసం ఇందిరమ్మ ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని మా జాతి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మకు ఎప్పుడు కూడా సదా కృతజ్ఞత అయి ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ భారతదేశ చరిత్రలోనే ఇన్ని సంవత్సరాలు 50-75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో లంబాడికి మొట్టమొదటి కేంద్రంలో మంత్రి చేసింది శ్రీమతి సోనియా గాంధీ గారు. వారు మా బలరాం నాయక్ అన్న గారిని అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. banjara జాతి అభ్యున్నతికి ఏది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాలే చేసింది, కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇలా ఉన్నటువంటి అనేక మందికి ఇంతకుముందు బలరాం అన్న చెప్పినట్టు ఇక్కడ ఉన్నటువంటి సిఎండి, ఎండి కావచ్చు, అదేవిధంగా మెడికల్ డైరెక్టర్ కావచ్చు, అనేకటువంటి శరత్ కావచ్చు, చాలా మందికి ఇవాళ ఉన్నత స్థానంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరికీ అవకాశాలు కల్పించింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందులో భాగంగానే ఇవాళ శాసనసభలో ఒక ఉన్నతమైనటువంటి డిప్యూటీ స్పీకర్ పోస్టు కూడా మా సోదరుడు రామచంద్ర నాయక్ గారికి కూడా కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞతలు, కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బంజారాలకు, ఇందిరాగాంధీకి బంజారాలకు, తల్లికి కొడుకులకు ఉన్న అనుబంధం, ఈ అనుబంధాన్ని ఎవరు వేరు చేయలేరు. చాలా మంది మరి banjara జాతిని మరి కాంగ్రెస్ పార్టీ దూరం చేయాలని కుట్రపూరిత వ్యవహారం అయితే జరుగుతుందో, ఈ జాతిని, కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మల్ని మమ్మల్ని ఎప్పుడు కూడా వేరు చేయలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ విధంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి మహేష్ అన్న గారు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ banjara జాతికి అన్ని విషయాలు అభ్యున్నతి కోసం అన్ని విషయాలు మనం ముందడుగేసి ముందు నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, banjara జాతి ఈ యొక్క భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు ఇందిరాగాంధీ గారికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి banjara జాతి రుణపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.